ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం
అధ్యాయం 72వ భాగం. రూపం అంతం అవ్వాల్సిన చోట రూపాంతరం చెందుతున్నాము.
తిరిగే బ్రహ్మరంధ్రం వద్ద ఉన్న బ్రహ్మాండ చక్రం ఆగిపోతే కానీ ఈ కనిపించే స్వప్న దృశ్య నాటకములు దృశ్యాలు ఆగిపోవు. అది ఆగిపోవడానికి ఉంటే కదా. ఆది బ్రహ్మాండ చక్రం అంటే సున్నా లాంటిది, అంటే శూన్యమే కదా. శూన్యం అంటే ఖాళీయే కదా. ఖాళీ అంటే ఏమీ లేనట్లే కదా. కానీ అది ఉన్నట్లుగా, భూమి అలాగే ఆకాశం కలిసి ఉన్నట్లుగా ఎలా అయితే కనిపిస్తుందో, ఆకాశం నిజానికి ఉందా? లేదు కదా. కానీ అది ఉన్నట్లుగా, భూమి అలాగే ఆకాశం కలిసి ఉన్నట్లుగా ఎలా అయితే కనిపిస్తుందో, అలా బ్రహ్మాండ చక్రం నందు జీవనాటక దృశ్యాలు సత్యంగా కనపడతాయి. నిజానికి ఆకాశం లేదు, అలాగే బ్రహ్మాండ చక్రం దృశ్యాలు లేవు. అనగా సత్యముగా కనిపించే అసత్యం అన్నమాట. కనిపించేది అసత్యం, కనిపించనిది సత్యంలాగా మనం ఆదిలో కన్న కళ యొక్క స్వప్న జీవ నాటక దృశ్యాలే మనం వివిధ రూపాల్లో ఎత్తి మరియు చూస్తున్నాము. నిజానికి మనం చూడటం లేదు, అలాగే జన్మలు ఎత్తటం లేదు. మనం చూస్తున్నాము అనే దృశ్యాలు, అలాగే మనం జన్మ ఎత్తిన దృశ్యాలు కూడా ఇప్పుడు ఆదిలోనే రికార్డైన దృశ్యాలు అని గ్రహించండి. రికార్డింగ్ కానీ దృశ్యాలు ఏమీ కొత్తగా ఉండవని గ్రహించండి. అంటే మనం పరమశూన్యం యొక్క ప్రస్తుత స్వప్న దృశ్యాలు చూడటం లేదు. ఎప్పుడో ఆదిలో అది కన్నా ఆది స్వప్నం యొక్క స్వప్న జీవన నాటక దృశ్యాలను అది కూడా మనం చూస్తున్నామని, దృశ్యాలతో రికార్డైన దృశ్యాలతో మనం చూస్తున్నామని అర్థం చేసుకోండి. ఉదాహరణకు నేను పుట్టకముందు నేను ఏ సంవత్సరంలో ఏ ఫలానా తేదీన పుడతానని, జ్ఞానయోగి అవుతానని జ్యోతిష్యవేత్తలకు ఎలా తెలిసింది అంటే, ఈయన దృశ్యాలు చూపించే నవగ్రహ సంచారం ఆధారంగా జన్మ జాతకం తెర మీద విషయాలను, కదిలే దృశ్యాలను తన మనోనేత్రంతో చూసి చెప్పబట్టే కదా ఈయనకి తెలిసింది. నేను పుట్టకముందే నేను ఏమవుతానో, ఉన్నప్పుడు ఇక నేను ఏం సాధించినట్లు, ఏమి పొందినట్లు అంటే ఆదిలో ఆది పాత్రగా ఏమి సాధన చేసినానో, ఎలా చేసినానో తెలుసుకోవటానికి ఆదిలో చేసిన సాధనా పాత్రను రికార్డు చేసిన నా 36 కపాల దృశ్యాలను నా పంచభూత శరీర పాత్రలుగా విశ్వ తెర మీద చూసినట్లే కదా.
ఇది ఇలా నేను చూస్తున్నాను అనే దృశ్యం కూడా ఆనాడే రికార్డు అవ్వటంతో ఆ దృశ్యాలు చూసే దృశ్యం కూడా రికార్డు అవ్వడం జరిగిందని ఈపాటికే గ్రహించి ఉంటారు. ఆదిలో ఏదైతే ఈ 36 ఆది కపాలాలలో రికార్డు చేసినాయో అవే దృశ్యాలు, అవే పాత్రలు, అదే జీవనాటకం ఈ విశ్వం తెర మీద ఎప్పుడూ ఎల్లప్పుడూ అవిచ్ఛిన్నంగా విశ్రాంతిగా సాగుతూనే ఉంటుంది. మీ అదృష్టం కొద్దీ కపాలమోక్ష సాధనా పాత్రను మీరు ఆదిలోనే వేసుకుంటే ఆ పాత్ర దృశ్యాలే మీకు అనుభవం, అనుభూతి దృశ్యాలుగా కనపడతాయి. ఈ పాత్ర దృశ్యాలు మీరు చూసినట్లుగా రికార్డ్ అయినట్లేనని గ్రహించండి. నాటకం ఆగిపోదు. ఎందుకంటే కొత్తగా నాటకం వేసేవాళ్ళు లేరు, నాటకం చూసేవాళ్ళు లేరు. ఎందుకంటే నాటకం లేదు, నాటక పాత్ర లేదు. కేవలం ఆదిలో వేసిన నాటక దృశ్యాలు చూసినవి, అలాగే వేసిన ఈ దృశ్యాలు మనం చూస్తున్నాం. అవన్నీ కూడా రికార్డు కావటం వలన, రికార్డు విషయాలు కావటం వలన ఉన్నామని అనుభూతిలో మనం ఉంటున్నాం. ఇది మీకు అర్థం అవ్వాలి అంటే మీరు సినిమా హాల్లో సినిమా చూస్తున్నారనుకోండి, మీరు సినిమా చూస్తున్న దృశ్యం కూడా రికార్డు అయ్యి అది కూడా మీరు చూస్తే ఎలా ఉంటుందో అలా మీరు ప్రస్తుతం ఆదిలో వీరు వేసిన జీవపాత్ర ఏమిటో యోగ సాధన పాత్ర ద్వారా తెలుసుకుంటున్న దృశ్యాలు కూడా ఇది కూడా రికార్డు దృశ్యాలే, విషయాలే చూస్తున్నారని గ్రహించండి. ఈ లెక్కన మనం పరమశూన్యం యొక్క స్వప్నం యొక్క స్వప్న దృశ్యాలు మాత్రమే చూస్తున్నాము. అది కూడా 36 ఫ్రేమ్స్ బ్రహ్మ కపాలాలు రికార్డు చేసిన దృశ్యాలే చూస్తున్నాము. జరిగిపోయిన అసంపూర్తిగా జరిగిన జీవనాటక స్వప్న దృశ్యాలే, అది కూడా రికార్డు దృశ్యాలే మనం చూస్తున్నాము. విచిత్రం ఏమిటంటే బ్రహ్మాండ చక్రం తిరగటం మొదలుపెట్టిన నాటి నుండి, ఇందులో కదలిక ఏర్పడిన నాటి నుండి ఇందులో ఉండి రికార్డు చేసిన 36 కపాలాల ఫ్రేమ్స్ దృశ్యాలు కదులుతున్నట్లుగా, పంచశరీర పాత్రలు వేస్తున్నట్లుగా ఈ విశ్వం తెర మీద కనపడుతున్నాయి. అందుకే ఎవరూ కూడా ఈ జీవనాటకం ఆపలేకపోతున్నారు. ఎందుకంటే ఎవరూ నిజం కాదు. కేవలం ఈ నాటక దృశ్య పాత్రలో వాడు ఎంతవరకు ఏం చేసినాడో ఆ దృశ్యాలు చూస్తూ ఉన్నాడు కదా. వీడు ఇలా చూసే దృశ్యం కూడా రికార్డ్ అయ్యి అది కూడా అదృశ్యమైన విషయం వీరికి తెలియటం లేదు. నాటకం వేసేవారిని ఆపవచ్చు, కానీ రికార్డు అయిన నాటక దృశ్యాలు ఎలా ఆపుతామో చెప్పండి, ఆలోచించండి.
ఎందుకంటే అందులో వాడు ఆపే దుష్టపాత్ర వేసి ఉండాలి కదా. అనగా రికార్డు అయ్యే దృశ్యాలను మనం చూస్తున్నామని, మనం చూసే దృశ్యాలు కూడా ఒక దృశ్యం అయితే ఎలా ఆపుతాం? ఆపలేం కదా. అంటే ఆపాలంటే అది ఆపినట్లుగా రికార్డు అవ్వాలి. అది రికార్డు అయిన దృశ్యమే లేదు. ఎందుకంటే 96 నిమిషాల నాటకంలో 48 నిమిషాలు మాత్రమే వేసి ఆపై సహనశక్తిని కోల్పోయి వేరే పాత్ర వేస్తే ఆ పాత్ర దృశ్యాలు కనపడతాయి కదా. అంటే రూపం అంతం చేసుకోవాల్సిన చోట రూపాంతరం చెందటం మనం ఆదిలో చేసిన ఆది తప్పు. సహనశక్తి కోల్పోవటం మనం చేసిన రెండవ తప్పు. ఈ తప్పు సరిదిద్దుకోవాలి అనే ఆలోచనతో మరో పాత్రధారిగా ఏర్పడటం మనం చేసిన మూడో తప్పు. ఈ తప్పుడు దృశ్యాలే ఆదిలో రికార్డ్ అయినాయి. ఈ దృశ్యాలు మనం ఇప్పటికీ ఎప్పటికీ చూస్తూనే ఉంటున్నాము. ఎందుకంటే ఇలా తీసే లేదా చూసే లేదా చేసే దృశ్యాలు అన్నీ కూడా ఎప్పుడో ఆదిలోనే రికార్డు అయినాయన్నమాట. చూసిన లేదా చేసిన దృశ్యాలు, చూస్తున్న దృశ్యాలు కూడా రికార్డ్ అవ్వడం అంటే కొత్తగా చేయడానికి మనకి ఏమున్నది? అరచెయ్యి మూసుకొని ఉంటే అందులో ఏదో ఉంది అని సాధన చేసి చూస్తే అందులో ఏమీ కనిపించక నీ చెయ్యి కనపడితే అలా కనిపించే దృశ్యం కూడా రికార్డు అయిన దృశ్యం అయితే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. అనగా మీరు సినిమా హాల్లో సినిమా చూస్తున్న దృశ్యం కూడా రికార్డు అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది కదా. అచ్చంగా మన కపాల మోక్షం సాధన కూడా అంతే. ఇక్కడ కొంతమందికి చిన్న సందేహం ఒకటి రావచ్చును. ఏంటంటే ఆది స్వప్న దృశ్యాలే రికార్డు చేసి ప్రస్తుతం స్వప్న దృశ్యాలు ఎందుకు ఈ 36 కపాలాల రికార్డు చేయటం లేదని సందేహం రావచ్చును. దీనికి సమాధానంగా మన సినిమా రీలు 3 గంటల వరకే ఎలా ఉంటుందో అలా ఈ 36 కపాలాల రికార్డు రీలు కూడా 4 యుగాల కాలం వరకు, అనగా ఒక మహాయుగం వరకు ఉన్నది. ఆ సమయంలో ఆదిలో ఎంతవరకు ఏది రికార్డు అయిందో, ఏమి రికార్డు చేసినాయో అవే రికార్డు అయినాయి. ఆపై రీల్ లేదు, అలాగే కాలము లేదు. వారానికి 7 రోజులు, నెలకి 30 రోజులు, సంవత్సరానికి 365 రోజులు, ఇలా ప్రతిదానికి ఒక లెక్క ఉన్నట్లే ఈ 36 కపాలాల రికార్డు రీలు కూడా 96 నిమిషాల పాటు మాత్రమే రికార్డు చేసే అవకాశం ఉన్నది.
కానీ ఇందులో 48 నిమిషాల పాటు ఆదియోగి జీవించి మరణం పొందకుండా మృత్యుంజయుడై మరో పాత్ర వేయటంతో మిగిలిన 48 నిమిషాలలో ఈ కొత్త పాత్ర విషయాలు ఉండటం జరిగింది. అంటే దీనితో ఆదియోగి 96 నిమిషాల పాత్ర రికార్డు అయింది. అక్కడి నుండి మరో 96 నిమిషాల పాటు మరో స్వప్న పాత్రతో ఈ 36 కపాలాలు రికార్డు చేసినాయి. ఇలా ఎవరికి వారే తమ స్వప్న కలలతో, స్వప్న పాత్రలతో ఈ 36 కపాలాలు 96 నిమిషాల పాటు రికార్డు చేసుకుంటూ పోయినాయి. ఎప్పుడు చూసినా 96 నిమిషాలలో 48 నిమిషాల పాటు వేసిన పాత్రే మనం చేస్తున్నాము. అలా మిగిలిన 48 నిమిషాలలో వేసిన పాత్ర చూస్తున్నాము. స్వప్న పాత్ర పెరిగితే ఈ స్వప్న 36 కపాలాలు కొత్తగా పెరుగుతాయని గ్రహించండి. 96 నిమిషాలకు మించి ఈ రీలు ఉండదని గ్రహించండి. అందులో కేవలం ఆదియోగి 48 నిమిషాల పాటు అత్యధికంగా ఉపయోగిస్తే అమ్మవారు 36 నిమిషాల పాటు, మహాగణపతి 32 నిమిషాల పాటు, దత్తాత్రేయ స్వామి 16 నిమిషాల పాటు వారి అవతారాలు సంఖ్యతో ఎవరికి వారే 96 నిమిషాల లోపల ఉపయోగించుకున్నారని, అందులో మేం కూడా ఆదిలో ఆదియోగిలాగా 48 నిమిషాలకు మించి ఉపయోగించుకోలేదని, లిప్తకాలం పాటు సహనశక్తిని కోల్పోవడంతో అప్పటిదాకా వేసిన శ్రీ పవనానంద సరస్వతి పాత్రను ముగించకుండానే మరో రూపపాత్రగా శ్రీ బాబా విభూతినాథ్గా పాత్ర వేసినామని తెలుసుకునేసరికి మా స్వప్న సాధన దృశ్యం అదృశ్యమైంది. దానితో మేము కూడా అందరికిలాగా మౌనదీక్షతో సాక్షిభూతంగా ఉండిపోక తప్పలేదు. స్వప్న పాత్ర మార్చకుండా స్థిరంగా అదే పాత్రను 96 నిమిషాల పాటు వేసుకుంటే కథ మరోలాగా ఉండేది. మన శాశ్వత మరణ దృశ్యాలు కూడా రికార్డు అయ్యేవి. కానీ మరణ సమయానికి వచ్చేదాకా ఎవరూ కూడా ఏ పాత్ర కూడా 96 నిమిషాల పాటు సహనంగా ఉండలేకపోయారు. ఎప్పుడైతే 48 నిమిషాలు వచ్చిన తరువాత తన పాత పాత్ర శాశ్వత మరణం పొందనీయకుండా కేవలం భౌతిక మరణం పొందించి పునర్జన్మతో అదే పోలికలతో పుట్టినట్లుగా జీవించినట్లుగా మిగిలిన 48 నిమిషాలతో కొత్త పాత్రతో దృశ్యాలు నిండేసరికి 96 నిమిషాల రీలు పూర్తి అయ్యింది. ఇదే ఆదిశూన్య బ్రహ్మ తెలియకో లేదో తెలిసి చేసిన అతిపెద్ద తప్పు. అంటే సినిమాలో హీరో చనిపోతే మళ్ళీ పునర్జన్మతో వేరే చోట అదే పోలికలతో పుట్టి సినిమాలో నడిపించినట్లుగా ఆదియోగి మొదట శాశ్వత మరణం పొందకుండా అటుపై ఆదిదేవుడుగా అవతారమెత్తి ఈ విశ్వ జీవ నాటకమును నడిపిస్తున్నాడని గ్రహించండి. ఇలా ఆయనే కాదు, ఎవరికి వారే తమ ఆది పాత్రకి శాశ్వత మరణం ఇవ్వకుండా కేవలం భౌతిక మరణం ఇచ్చి వారి 36 కపాలముల యొక్క 96 నిమిషాల రీలు పూర్తి చేసుకోవడం చేసినారు. అంటే జీవనాటకమునందు ఆదిలో వేసిన 36 ఆది పాత్రలు శాశ్వత మరణం పొందకుండా భౌతిక మరణాలు పొంది 36 బ్రహ్మ కపాలములుగా మిగిలిపోయి అందులో 34 కపాలములు మాత్రమే నిశ్చల స్థితిని పొంది మిగిలిన 2 కపాలములలో ఒకటి జ్ఞాన కపాలంగాను మరొకటి ప్రాణశక్తి కపాలంగాను మిగిలిపోయి సదాశివమూర్తిగాను మరియు దక్షిణామూర్తిగాను లేదా శివుడిగాను లేదా శివానీగాను లేదా ఇష్టకామేశ్వరుడు లేదా ఇష్టకామేశ్వరిగాను మారి ఈ విశ్వ జీవ నాటకమును తన 36 కపాల ఫ్రేమ్స్లో 96 నిమిషాల పాటు అసంపూర్తిగా దృశ్యాలతో నింపినాయని ఈపాటికే గ్రహించి ఉంటారు కదా. ఇలా 96 నిమిషాల పాటు 36 కపాలముల రీలు పూర్తవటంతో ఇంకా కొత్తగా ఏమీ దృశ్యాలు రికార్డవుతాయి? అసలు రికార్డు చెయ్యటానికి అలాగే కొత్తగా చెయ్యటానికి ఏముంది? అంతా కూడా మనం ప్రస్తుతం రికార్డు అయిన దృశ్యమే కదా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ఆదిలో 96 నిమిషాల పాటు ఏ జీవనాటకం అలాగే ఏ నాటక పాత్రలు రికార్డు అయ్యాయో అదే నాటక దృశ్యాలు మనం చూసేది. అంటే 96 నిమిషాల పాటు రికార్డు పూర్తయిన తరువాత ఈ పాత రికార్డుయే 4 యుగాల తర్వాత మళ్ళీ తిరిగి ప్రదర్శింపబడుతోంది అని గ్రహించండి. అందుకే కాకభుంసుడు జరిగిన రామాయణం మహాభారతాలను కొన్నిసార్లు తిరిగి చూడటం జరిగింది. అంటే ఆదిలో ఆదియోగి మరణించడానికి బయలుదేరుతూ బతకడానికి ఏర్పాట్లు చేసుకుని బయలుదేరి యోగ సాధన చేసినాడు. ఎప్పుడైతే తన బ్రహ్మరంధ్రం వద్ద ఉన్న బ్రహ్మాండ చక్రం యొక్క బ్రహ్మ తేజస్సు అయిన చితాగ్ని యొక్క దహన శక్తిని 10 లక్షల సంవత్సరాల గాను 5 లక్షల సంవత్సరాల శక్తికి మించి తట్టుకోలేక, అనగా 48 నిమిషాల పాటు మాత్రమే నిగ్రహ శక్తితో ఉండి ఆపై సహనశక్తిని కోల్పోయి శాశ్వత మరణమును పొందకుండా అశాశ్వత మరణమును పొంది మరో దేహపాత్రలతో జీవనాటకం నందు జీవపాత్ర వేసినాడు.
అదే తను మరణించే ముందు బతకడానికి ఏర్పాట్లు చేసుకోకుండా ఉండి ఉంటే కథ మరోలాగా ఉండేది. ఆది యోగిని అనుకోవడమే ఎందుకు, నన్ను నేను అనుకోవాలి, తిట్టుకోవాలి. కాకపోతే ఏంటి, అమ్మ అంతిమ సంస్కారం కోసం నేను ఆగిపోవటం ఏంటి, నా బొంద కాకపోతే. అది ఎలా అంటే మహామృత్యువైన కపాలమోక్ష స్థితి. ఈ సంవత్సరం అనగా 2019 మార్చి 11 మహాశివరాత్రి పర్వదినమున ఉదయం 10:05 మా సూక్ష్మ కారణ సంకల్ప మా మూల కపాలం యొక్క చితాగ్నిలో ఈ మూడు శరీరాలు దహనమై విభూతిగా మారడంగా మోక్షప్రాప్తి అనగా మనోనిశ్చల స్థితి పొందటం జరిగినట్లుగా మాకు ఆ రోజు ధ్యాన అనుభవం అయ్యింది. ఇదే ధ్యానంలో పైగా ఎవరో అన్నట్లుగా బాబా విభూతినాథ్కి జై అంటూ స్వయంగా గోమయ విభూతి చేసుకుని వాడుకో అని ఆదేశం రావటంతో ఇదే రోజు బాగా ఎండిన ఆవు పేడను సేకరించి దానికి ఆవు నెయ్యి కర్పూరం వేసి కాల్చడం, ఆపై వచ్చిన భస్మమునకు కొంతమేర నాముపొడిని ఆవు పాలతో కలిపి ఎండపెట్టి దీనినే విభూతిగా వాడటం జరుగుతోంది. దీనిని స్నానం చేసే నీళ్ళలో చిటికెడు కలుపుకొని విభూతి స్నానం చేయటం, అలాగే ఈ విభూతితో ధారణ చేసుకోవడం చేస్తున్నాను. అలాగే ప్రతి సంవత్సరం వచ్చే మహాశివరాత్రి నాడు ఈ విధంగా విభూతిని తయారు చేసుకోవాలని, వీలైతే అందరికీ ఈ నిజమైన గోమయ విభూతిని ఉచితంగా పంచాలని నిశ్చయించుకోవడం జరిగింది. దానితో మా దీక్షానామం అయిన శ్రీ పవనానంద సరస్వతీ నామం కాస్త బాబా విభూతినాథ్గా మారటం జరిగింది. దీనితో మేము సంపూర్ణ అద్వైత సిద్ధాంతం అలాగే సమాధి గీత రచించడం జరిగింది. కానీ మా స్థూల శరీరానికి నా చిట్ట చివరి ప్రారబ్ధ కర్మగా మా అమ్మగారి అంతిమయాత్ర పూర్తి అయితే గాని మాకు ఈ స్థూల దేహ విముక్తి కలగదని అమ్మ తన ఆఖరి కోరికగా తన అంతిమ సంస్కారం మా చేతులలో జరగాలని ఆమె కోరడంతో నాకు ఇంతటి సంపూర్ణ సాధనా జన్మ ఇచ్చినందుకు కృతజ్ఞతగా ఆమె అడిగిన కోరికను తీర్చడం కోసం మా స్థూల శరీరం కాస్త స్వప్న శరీరంగా ఆగిపోవటం జరిగింది. ఆమె మరణం తర్వాత ఆమె ఇచ్చిన ఈ స్థూల శరీరం ఆపై ఇది కూడా కాశీక్షేత్రంలో మా అస్థిక చితాభస్మం ఈ క్షేత్ర గంగానదిలో కలిపితే ఈ శరీరమునకు బంధ విముక్తి కలిగి మనోనిశ్చల స్థితి పొంది స్థూల కపాల మోక్ష స్థితి పొందటం జరుగుతుంది. అనగా జీవ సమాధి స్థితి పొందటం జరుగుతుంది.